సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఆదివారం ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో అల్పాహార పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ, మహాలయ అమావాస్య రోజు వరకు గత 15 రోజులుగా పితృపక్షాల సందర్భంగా ప్రతిరోజు ఉదయం అల్పాహారం పంపిణీ నిర్వహించడం అభినందనీయమని, ప్రతిరోజు క్రమం తప్పకుండా అల్పాహారం లాభాపేక్ష లేకుండా అందజేసిన సామ శ్రీధర్కు, అల్పాహార పంపిణీ కార్యక్రమ నిర్వాహకులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ అత్తిలి లక్ష్మయ్య, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సి సంతోష్, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐత సత్యనారాయణ, నాయకులు తోట భిక్షపతి, ఆదిమూలం నారాయణ, తొడుపునూరి కాశీనాథ్, సిరిపురం సత్యనారాయణ, అంతునూరి శివకుమార్, కైలాస ప్రశాంత్, బి సంతోష్, అత్తిలి నాగేందర్, సామ శ్రీధర్, కొడిప్యాక రాజశేఖర్, గందే సంతోష్, చెన్న మధు, దూపకుంట లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
పితృపక్షాల సందర్భంగా గత 15 రోజుల నుంచి అల్పాహార కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.